నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీ అందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఆయన సమాధానంగా చేయగలడు. ఎందుకంటే ఆయన మహాగణుడు, మహోన్నతుడండి. నిన్ను నిత్యము చూస్తున్న దేవుడు, నిత్యము నిన్ను పరిశీలన చేస్తున్న దేవుడు, నీ పాదం ఎక్కడా తొట్టిల్లకుండా నడిపించేది, స్థిరపరిచేది ఆయన. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవునికి స్తుతి కలుగును గాక. నీకు సమాధానం కలగాలంటే నీ సహవాసం ఎవరితో ఉండాలా? నీ బంధువులతో కాదు, ఫ్రెండ్స్తో కాదు, లోకంతో అంతకంటే కానే కాదండి. ఎవరితో సహవాసం ఉండాలంటే ప్రభు యేసుక్రీస్తు. నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకు ప్రతి నిమిషం సమాధానం, సంతోషం. నీకు ఉన్నా లేకపోయినా, నీకు డబ్బున్నా బంగారున్నా ఏది ఉన్నా లేకపోయినా ఎప్పుడు సంతోషంగా ఉంటావు. నువ్వు లేకపోయినా సంతోషిస్తావు. చాలామంది అవన్నీ ఉంటే సంతోషిస్తారు. కానీ ఆయనతో సహవాసం చేసినప్పుడు, ఆయన సమాధానం పొందినప్పుడు నీ ఇంట్లో కరువు ఉన్నా నువ్వు సుఖ సౌఖ్యములతో నడిపించబడతావు. నీ ముఖంలో ఎప్పుడు నవ్వు ఉంటుంది, నీ ముఖంలో ఎప్పుడు సమాధానం ఉంటుంది. నువ్వు ఎలా ఉంటావు అంటే సంతోషభరితులుగా, ఆనందభరితులుగా అలా నడిపించబడాలంటే ఎవరితో సహవాసం చేయాలా? ప్రభుతో. మనం ప్రభుతో సహవాసం చేసినప్పుడు, ఆయన సమాధానం మనకి ఇచ్చినప్పుడు మన కుటుంబం అన్ని విషయాల్లో దీవెన పొందుతుంది. అన్ని విషయాల్లో మహిమైశ్వర్యంతో. నీ ఇంట్లో కరువు ఉండదు, నీ ఇంట్లో దుఃఖం ఉండదు, నీ ఇంట్లో వేదన ఉండదు. మరి ఏమొచ్చినా నువ్వు ఎలా ఉంటావంటే సమాధానం. ఈరోజు కొంతమంది క్రైస్తవులు ఎట్టున్నారంటే ఏదైనా చిన్న సమస్య రాగానే భయపడుతూ, చిన్న సమస్య రాగానే కలవరపడుతూ, దుఃఖాక్రాంతులుగా, మనం ఆయనతో ఉన్నాం కదా మనకేంటి భయం, ఈ ఆలోచన ఉండదండి. కానీ ఎప్పుడైతే నువ్వు ఆయనతో సహవాసం చేసి ఆ పొందిన సమాధానంతో నువ్వు ఎట్లుంటావంటే భయము లేకుండా, కలవరం లేకుండా, దుఃఖం లేకుండా, వేదన లేకుండా నీ జీవితకాలం అంతా నడిపించబడుతూనే ఉంటావు. నీ పాదం ఎక్కడా తొట్టిల్లదు, నీ పాదములకు రాయి కూడా తగలకుండా ఆయన నిన్ను నడిపిస్తాడండి. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్న దేవాదేవుణ్ణి ఆయనతో నువ్వు సహవాసం చేస్తే ప్రతిరోజు నీ ఇంట్లో పండుగ, ప్రతిరోజు అద్భుతం, ప్రతిరోజు ఆశీర్వాదాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. అనేకులను చూసే విధంగా నువ్వు చేస్తావు. చూడండి, ఈ వాగ్దానం మన జీవితంలో ఎందుకు అంటే మనల్ని బలపరచడానికి, ధైర్యపరచడానికి, ఉత్తేజపరచడానికి. ఎక్కడా కృంగిపోకుండా ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. ప్రభు నీ జీవితంలో అద్భుతమైన సమాధానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతే నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఇంతవరకు ఎవరెవరితో సహవాసం చేశారు నాయన, ఇక నుంచి నీతో సహవాసం చేసి నువ్విచ్చే సమాధానం పొందుకోవాలి, నువ్విచ్చే స్వస్థత పొందుకోవాలి, నువ్విచ్చే మహిమైశ్వర్యం పొందుకోవాలి. నేను ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలు వెలుచు వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని నీ సమాధానంతో నింపండి, ప్రతి కుటుంబాన్ని క్షేమంతో నింపండి, మహిమైశ్వర్యంతో నింపు నాయన. ప్రతి అక్కర్లు తీర్చమని ప్రార్థిస్తున్నాను. కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలకు నేను రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, ఏ బంధకంలో ఉన్నా విడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి సంఘాలను దీవించు, ప్రతి సేవకులను అభిషేకించి గొప్పగా వాడుకోరండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభువా, అన్ని విషయాల్లో కాపాడి నీ కృపలో భద్రపరిచి నీ మహిమైశ్వర్యంతో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించును గాక. ఆమేన్.